అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు మీ విద్యా ప్రయత్నాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. కొత్త అంశాలను సులభంగా గ్రహించగల మీ మేధస్సు మీకు గర్వాన్ని కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండి అనుకోని ఆదాయం కూడా వస్తుంది. మీ ఖర్చులు నియంత్రణలో ఉంటాయి మరియు భవిష్యత్తు కోసం పొదుపు చేయడానికి అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు అవగాహన పెరుగుతుంది. ఇంట్లో సంతోషం నిండి ఉంటుంది మరియు పెద్దల మాటలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. స్నేహితులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. వారి మద్దతు మీకు ధైర్యాన్నిస్తుంది మరియు ఒకరికొకరు సహాయం చేసుకునే వాతావరణం ఏర్పడుతుంది. దాంపత్య జీవితంలో సామరస్యం పెరుగుతుంది. భాగస్వామితో జరిగే చిన్న చిన్న సంభాషణలు కూడా మీ హృదయాన్ని తాకుతాయి. ఆరోగ్యం బాగా ఉంటుంది మరియు శక్తివంతమైన భావంతో రోజు ప్రారంభమవుతుంది. మీ శరీరం తాజా ధనాన్ని అనుభవిస్తుంది మరియు మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అధికారులతో మీ సంబంధాలు సౌహార్దపూర్వకంగా ఉంటాయి.
వారి మద్దతు మీ పనులకు వేగమందిస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు మీ మనస్సును శాంతిగా ఉంచుతాయి. ధ్యానం లేదా ప్రార్థన మీకు లోతైన సంతృప్తిని ఇస్తాయి. ఆనందం మీ జీవితంలో ప్రతి క్షణం నిండి ఉంటుంది. చిన్న విషయాలు కూడా మీకు పెద్ద సంతోషాన్ని ఇస్తాయి. ఆఫీస్లో మీ పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. మీ కృషి గుర్తింపు పొందుతుంది మరియు ప్రశంసలు లభిస్తాయి. కార్యక్రమాలలో మీ పాల్గొనడం విజయవంతమవుతుంది. మీ సమయ నిర్వహణ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. క్రీడలలో మీ ప్రతిభ బయటపడుతుంది. మీ శారీరక సామర్థ్యం మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. గొడవలు పెరగవు, కాని మీ మాటలు ఎవరికైనా గాయపరిచేలా ఉండవు. మీ సౌమ్య స్వభావం ఇతరులను ప్రభావితం చేస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ చుట్టూ పరిస్థితులు సురక్షితంగా ఉన్నాయి. మీ నిర్ణయాలు ఎలాంటి ప్రమాదాలకు దారితీయవు. తప్పులు చేయడం నుండి మీరు స్వయంగా నివారించుకుంటారు. మీ అవగాహన మీకు సరైన మార్గం చూపిస్తుంది. ధైర్యం మీ జీవితంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును సాహసంతో ఎదుర్కొంటారు. నమ్మకం మీ స్వంత శక్తిని పెంచుతుంది. ఇతరులు కూడా మీ మీద నమ్మకం ఉంచుతారు. సామాజిక గౌరవం మీకు లభిస్తుంది. మీ ప్రవర్తన ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. మీ మాటలు ఎవరినైనా ఆకర్షిస్తాయి. సంస్కృతి పట్ల మీ ఆసక్తి మీ జ్ఞానాన్ని విస్తరిస్తుంది. పారంపరిక విలువలు మీ జీవితాన్ని సమృద్ధిగా మారుస్తాయి. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. మీ భావోద్వేగాలు స్పష్టంగా వ్యక్తమవుతాయి. సమావేశాలు మీకు కొత్త అవకాశాలను తెరుస్తాయి. మీ సంభాషణలు అందరినీ ఆకట్టుకుంటాయి. సృజనాత్మకత మీ ఆలోచనలలో కొత్త దిశను ఇస్తుంది. మీ కల్పనలు వాస్తవంగా మారతాయి. పరిశ్రమలలో మీ పాత్ర గుర్తింపు పొందుతుంది.
మీ కృషి పరిశ్రమ పురోగతికి దోహదపడుతుంది. ప్రేరణ మీకు ప్రతిక్షణం లభిస్తుంది. మీ లక్ష్యాల వైపు మీరు నిరంతరం సాగుతారు. పర్యటనలు మీకు ఆనందాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలు మీ దృక్పథాన్ని విస్తరిస్తాయి. ప్రతిభాభివృద్ధి మీ ప్రతిభను మరింత పదును చేస్తుంది. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. వ్యక్తిత్వం మీకు ప్రత్యేకతను ఇస్తుంది. ఇతరులు మీ వ్యక్తిత్వాన్ని అభినందిస్తారు. గత ఫలితాలు మీకు విలువైన పాఠాలను నేర్పుతాయి. మీ అనుభవాలు మీ భవిష్యత్తుకు దారిచూపుతాయి. సామాజిక సంబంధాలు బలంగా ఉంటాయి. మీ సంపర్కాలు మీకు మద్దతు ఇస్తాయి. వ్యక్తిగత అభివృద్ధి మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. మీరు ప్రతిరోజూ మెరుగుపడుతున్నారు. సంక్షేమం మీ జీవితంలో ప్రధానంగా ఉంటుంది. మీ అవసరాలు తృప్తిపరచబడతాయి. కెరియర్లో మీరు కొత్త ఎత్తులు చేరుకుంటారు. మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీ ఆలోచనలు సానుకూల దిశలో ఉంటాయి. శాంతి మీ హృదయంలో నివసిస్తుంది. మీ ఆత్మ నిశ్చలంగా ఉంటుంది. సంకల్పం మీ లక్ష్యాలను సాధించడానికి సహాయపడుతుంది. మీ నిర్ణయాలు దృఢంగా ఉంటాయి. నెట్వర్కింగ్ మీకు కొత్త అవకాశాలను తెరుస్తుంది. మీ సంపర్కాలు మీ వృత్తి జీవితానికి ఉపయోగపడతాయి. చట్టపరమైన సమస్యలు ఏవీ మీని ఇబ్బంది పెట్టవు. మీ పత్రాలు మరియు ఒప్పందాలు సరిగ్గా ఉంటాయి. సంతానం మీకు ఆనందాన్నిస్తుంది. వారి పురోగతి మీకు గర్వాన్ని కలిగిస్తుంది. ఇంటి సంస్కరణలు సజావుగా జరుగుతాయి. మీ ఇల్లు మరింత ఆకర్షణీయంగా మారుతుంది. పని ఒత్తిడి మీని ఇబ్బంది పెట్టదు. మీరు పనులను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక యాత్ర మీ ఆత్మను తృప్తిపరుస్తుంది.
మీరు లోతైన అంతర్దృష్టిని పొందుతారు. కళలు మీ జీవితాన్ని రంగులతో నింపుతాయి. మీ సృజనాత్మక ప్రతిభ బయటపడుతుంది. శుభకార్యాలు మీ ఇంట్లో జరుగుతాయి. మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. వినోదం మీకు తాజాదనాన్నిస్తుంది. మీరు ప్రకృతిలో గడిపే సమయం మీ మనస్సును శాంతిగా ఉంచుతుంది. స్వీయ నమ్మకం మీ ప్రతి నిర్ణయాన్ని బలోపేతం చేస్తుంది. మీరు మీ సామర్థ్యాలపై నమ్మకం కలిగి ఉంటారు.
పర్యావరణ సంబంధాలు మీకు ప్రకృతితో సాన్నిహిత్యాన్నిస్తాయి. మీరు పర్యావరణ పరిరక్షణకు దోహదపడతారు. భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా ఉంటాయి. మీరు దీర్ఘకాలిక లక్ష్యాల కోసం పనిచేస్తారు. సమయ నిర్వహణ మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీరు ప్రతి కార్యాన్ని సరైన సమయంలో పూర్తి చేస్తారు. రాజకీయ విషయాలలో మీరు తటస్థంగా ఉంటారు. మీ నిర్ణయాలు న్యాయంగా ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఈ సంఖ్య మీకు ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. ఈరోజు మీ అదృష్ట రంగు నీలం రంగు. ఈ రంగు మీ మనస్సును శాంతిగా ఉంచుతుంది. పరిహారంగా ఉదయం పూట నీటిలో కొద్దిగా తులసి ఆకులు వేసి తాగండి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మంత్రంగా ఓం శాంతిః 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 అని 3 సార్లు జపించండి. ఇది మీ జీవితంలో శాంతిని కలిగిస్తుంది. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.